పెంచాలి ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్.
ప్రజలకు అనుకూలంగా బస్ సర్వీసులను వెంటనే, ప్రయాణికులకు అనుకూలంగా బస్ సర్వీసులను వెంటనే, ఉచిత బస్ పేరు మీద మూడు ప- మూడు ముప్పై మూడు వేల బస్ సర్వీసులు తగ్గించడమా?
పెంచాలి,
తగ్గించినటువంటి బస్ ఛార్జీలను వెంటనే, బస్ బస్ సర్వీసులను వెంటనే, బస్ సర్వీసులను వెంటనే, ప్రతి గ్రామానికి బస్ సర్వీసును వెంటనే, ప్రతి పల్లెకు బస్ ఛార్జీని వెంటనే, ప్రయాణి ప్రయాణికులకు అనుకూలంగా బస్ ఛార్జీలను వెంటనే
పెంచాలి, ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే పెంచాలి, ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే పెంచాలి, ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే సిగ్గు సిగ్గు, ఫ్రీ బస్సు పేరుతో మూడు వేల బస్సులు తగ్గించడమా?
పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. సిగ్గు, సిగ్గు.
సిగ్గు సిగ్గు, ఫ్రీ బస్సు పేరుతో మూడు వేల బస్సులు తగ్గించడమా?
సిగ్గు, సిగ్గు.
రేవంత్ రెడ్డి, ప్రయాణికులకు అనుగుణ బస్సులను వెంటనే వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్.
పెంచాలి, పెంచాలి.
సిగ్గు సిగ్గు, ఫ్రీ బస్సు పేరుతో మూడు వేల బస్సు రద్దు చేయడమా? పెంచాలి బస్సులను వెంటనే.
బస్సులను వెంటనే, ఉచిత బస్ పేరు మీద మూడు వేల బస్సులను రద్దు చేయడమా? ఉచిత బస్ ఉచిత బస్ పేరు మీద మూడు వేల బస్సులను రద్దు చేయడమా? సిగ్గు సిగ్గు, మూడు వేల బస్సులను రద్దు చేయడమా? ఎక్స్ప్రెస్లను తగ్గించి సెమీ బస్సులను పెంచడమా? ఎక్స్ప్రెస్లను తగ్గించి సెమీ డీలక్స్లను పెంచడమా? ఎక్స్ప్రెస్లను తగ్గించి సెమీ డీలక్స్లను పెంచడమా? ప్రతి గ్రామానికి బస్ సర్వీసులను వెంటనే, ప్రతి గ్రామానికి బస్ సర్వీసులను వెంటనే, రద్దు చేసినటువంటి మూడు వేల బస్సులను వెంటనే, మూడు వేల బస్సులను వెంటనే
పెంచాలి, మూడు వేల బస్సు రద్దు చేసిన వెంటనే పెంచాలి, ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే పెంచాలి, ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే.
బస్సులను వెంటనే, ఉచిత బస్ పేరు మీద మూడు వేల బస్సులను రద్దు చేయడమా? ఉచిత బస్ ఉచిత బస్ పేరు మీద మూడు వేల బస్సులను రద్దు చేయడమా? సిగ్గు సిగ్గు, మూడు వేల బస్సులను రద్దు చేయడమా? ఎక్స్ప్రెస్లను తగ్గించి సెమీ బస్సులను పెంచడమా? ఎక్స్ప్రెస్లను తగ్గించి సెమీ డీలక్స్లను పెంచడమా? ఎక్స్ప్రెస్లను తగ్గించి సెమీ డీలక్స్లను పెంచడమా? ప్రతి గ్రామానికి బస్ సర్వీసులను వెంటనే, ప్రతి గ్రామానికి బస్ సర్వీసులను వెంటనే, రద్దు చేసినటువంటి మూడు వేల బస్సులను వెంటనే, మూడు వేల బస్సులను వెంటనే
పెంచాలి, మూడు వేల బస్సు రద్దు చేసిన దాన్ని వెంటనే పెంచాలి, ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే పెంచాలి, ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే.
సిగ్గు సిగ్గు, ఫ్రీ బస్సు పేరుతో మూడు వేల బస్సు రద్దు చేయడం.
కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి నేటికి వంద ముప్పై మూడు వందల రోజులు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మహిళలకు ఉచిత బస్సుల పేరు మీద మేము మంచి సౌకర్యాలు కల్పిస్తున్నాం అన్నటువంటి చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఈ రోజు మనకు తెలియకుండానే మూడు వేల బస్సులను రద్దు చేసి, ఎక్స్ప్రెస్లను రద్దు చేసి, ఈరోజు సెమీ డీలక్స్ల పేరు మీద ఎట్లయితే ఆదాయం పెంచుకుందామనే ఉద్దేశం ఈరోజు రేవంత్ సర్కార్ ఏదో కుట్ర పన్నుతా ఉన్నది. రద్దు చేసినటువంటి మూడు వేల బస్సులను పునరుద్ధరించాలని చెప్పేసి సిపిఎం ప్రజాపంథా మాస్ లైన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నాం, మహిళలు సౌకర్యంగా వాళ్ళు ప్రయాణాలు చేస్తున్నారని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి వీళ్ళు మహిళలను బదనాం చేసే కార్యక్రమం పెట్టుకునేది తప్ప ఎక్కడ కూడా మహిళలకు సౌకర్యంగా లేనటువంటి వాళ్ళు ఈరోజు ప్రభుత్వం కొనసాగుతా ఉన్నది. ఇది సరైన విధానం కాదు. రేవంత్ రెడ్డి గారు మూడు వేల బస్సులు కాదు, ఈరోజు తండాలకు పోయినా పల్లెలకు పోయినా ఈరోజు బస్సు సౌకర్యం లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఉదాహరణకు ఈరోజు దర్పల్లి మీదుగా తుంపల్లి దాకా నడుస్తున్నటువంటి బస్సు ఈరోజు రోడ్డు బాగా లేదు, అక్కడ ప్రయాణికులు సరిగ్గా లేరనే ఉద్దేశం మీద ఈరోజు అక్కడ బస్ సర్వీస్ రద్దు చేయడం అనేది జరిగింది. నిత్యం రద్దీగా ఉన్నటువంటి బస్సు ఈరోజు బస్సు సౌకర్యం లేక ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు మైలారం కావచ్చు, క్యాసారం కావచ్చు, రామడు కావచ్చు, దుబ్బాక కావచ్చు, రేకులపల్లి కావచ్చు, బస్సు సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది మీకు కనబడతలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, మంతెనలు కావచ్చు, మోర్తాడ్ మండలం కేంద్రంలో ఉన్నటువంటి గ్రామాలకు కూడా, కమ్మర్పల్లిలో ఉన్నటువంటి గ్రామాలకు కూడా నేటికి బస్సు సౌకర్యం లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇలా బస్ స్టాండ్ లో చూస్తే వెయ్యిల మంది బస్సుల గురించి వెయిట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక్క బస్సు వస్తే తోపులాట జరుగుతున్నది, తోపులాటలో ఎన్నో దెబ్బలు తగులుతున్నాయి, మహిళలు కొట్టుకోవడం కూడా జరుగుతున్నది. దీన్ని అనుగుణంగా రేవంత్ రెడ్డి గారు బస్ సర్వీసులను వెంటనే పెంచాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము సిపిఎంఎల్ మాస్ లైన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.